అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కులం పేరట వేధిస్తేనే ఎస్సీ ఎస్టీ కేసు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. కేవలం బాధితులు ఎస్సీ ఎస్టీలు అయినంత మాత్రాన ఆ చట్టం వర్తించదని స్పష్టీకరణ. ఇక ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం వర్తింపు విషయంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రత్యేకించి కులం పేరట వేధించినప్పుడు మాత్రమే ఆ చట్టం వర్తిస్తుంది, అంతే తప్ప కేవలం బాధితులు ఆ సామాజిక వర్గాలకు చెందినంత మాత్రాన వర్తించబోదు అని స్పష్టం చేసింది. న్యాయమూర్తులు జస్టిస్ బేబీ పార్దీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు పేర్కొంది. ఎస్సీ ఎస్టీ చట్టం కింద అభియోగాలు ఎదుర్కొంటున్న షాజాన్ షార్కియా అనే యూట్యూబర్కు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇక కేరళకు చెందిన ఎమ్మెల్యే పివి శ్రీనిజన్ ఆయనపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద క్రిమినల్ కేసులు పెట్టారు. ఇక మరునాదన్ మలయాళీ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న షాజాన్ అందులో పెట్టిన ఒక వీడియోలో తనను ఉద్దేశపూర్వకంగా అవమానించారని ఆరోపించారు. షాజాన్ ముందస్తు బెయిల్ పిటిషన్ను కేరళ హైకోర్టు తిరస్కరించింది. దాంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును విచారించిన ధర్మాసనం బెదిరింపులకు లేదా అవమానాలకు గురైన వ్యక్తి కేవలం ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినంత మాత్రాన సదరు నేరానికి ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం సెక్షన్ త్రీ వన్ ఆర్ వర్తించబోదు. కులం పేరిట అవమానించినప్పుడు, వేధించినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. ఇక సదరు చట్టంలో పేర్కొన్న మేరకు అంటరానితనం వంటి దురాచారాన్ని పాటించినప్పుడు, అగ్ర కులస్తులు మహిళా అపవిత్రత అంటూ నిమ్న వర్ణాల వారి పట్ల కులం పేరిట దురహంకారిక పూరితంగా ప్రవర్తించినప్పుడు ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీలను కులం పేరిట వేధించకుండా చూసేందుకే కఠినమైన సెక్షన్లు చేర్చారు. కాగా ఈ చట్టం వర్తింపులో నిందితుని ఉద్దేశం చాలా ముఖ్యమని స్పష్టం చేసింది. షాజాన్ కేసులో అదేమీ కనిపించడం లేదు. సదరు వీడియో ద్వారా ఎస్సీ ఎస్టీల పట్ల ఉద్దేశపూర్వకంగా ద్వేషం, శత్రుత్వ భావం, దురుద్దేశాల వంటివి వెళ్ళగక్కినట్టు ఎక్కడా రుజువు కాలేదు. ఎమ్మెల్యేను కేవలం వ్యక్తిగతంగా లక్ష్యం చేసుకున్నారు అని పేర్కొంది. ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసులో ప్రాథమికంగా అభియోగాలు నిర్ధారణ అయితే తప్ప ముందస్తు బెయిల్ను తిరస్కరించలేమని స్పష్టం చేసింది.